మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాలు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం అందరం కలిసి చదువుకుందాం. Gospel of John chapter sixteen verse thirty three. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నువ్వు మాట్లాడే దేవుడో కనుక వందనాలు ప్రభువా. మా మధ్యలో ఆత్మరూపిగా మీరు ఉన్నారు కనుక స్తోత్రాలు. ఆయా ప్రాంతాల నుండి, ఆయా గ్రామాలు, పట్టణాలు, దేశాల నుండి కనెక్ట్ అయిన ప్రతి బిడ్డను నీ చేతికి అప్పగిస్తున్నామయ్యా. బలమైన నీ ఆత్మతో మమ్మల్ని దర్శించండి, మమ్మల్ని అభిషేకించండి ప్రభా. నీ వాక్యం ద్వారా నీవే మమ్మల్ని బలపరచమని కోరుతూ నీ సిలువ చాటు నన్ను మరుగుపరిచి నోటి బురగా వాడుకొనమని ఏసునామంన ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యోహాను సువార్త పదహారవ అధ్యాయం, పదిహేడవ అధ్యాయం, ఈ అధ్యాయాలు మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు ఇంకా కొద్ది కాలంలో ఆయన శ్రమ పడబోతున్న ఆ సమయంలో, ఆల్మోస్ట్ చెప్పాలంటే శిలువ మరణం పొందడానికి ముందు ఆయన పలికిన ఈ మాటలుగా యోహాను సువార్త పదహారవ అధ్యాయము, పదిహేడవ అధ్యాయము, ఈ అధ్యాయాలు మనం గమనించగలం. యోహాను సువార్త పదహారవ అధ్యాయంలో ఆఖరు వచనం ఇప్పుడు మనం చదువుకున్న మాట, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. This is kind of a preparation. చూడండి, మనం వెళ్ళే పరిస్థితి, మనం వెళ్ళే పరీక్ష, దాని కొరకు ముందే సిద్ధపాటుతో వెళ్తే ఆ పరీక్షను ఇంకా బెటర్గా మనం ఎదుర్కోగలం. అన్ఎక్స్పెక్టెడ్గా ఒకవేళ మనం ఏదైనా ఒక కష్టాన్ని, ఒక శ్రమను ఎదుర్కొంటే, ఒకవేళ సిద్ధపాటు లేకుండా మనం వెళ్ళినప్పుడు కొంచెం తికమక అవుతాము, కన్ఫ్యూజ్ అవుతాము, భయపడిపోతాము, అధైర్యపడతామేమో. కానీ ఒకవేళ ఏదైనా పరిస్థితి వెళ్ళడానికి ముందే మనల్ని ధైర్యపరిచే మాటలు, మనల్ని సిద్ధపరిచే మాటలు ఏదైనా విన్నప్పుడు అవి డెఫినెట్గా మనకు సహాయపడతాయి. యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలు మాట్లాడిన సందర్భం ఏంటి అని ఆలోచిస్తే ఆ పైన ముప్పై రెండో వచనం చూడండి. ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. యేసుక్రీస్తు ప్రభు నిర్మోహమాటంగా అక్కడున్న శిష్యులందరితో చెప్తున్న మాట, మీరందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే ఒక సమయం రాబోతుంది, వచ్చేసింది. It's almost, it's very close, చాలా దగ్గరలో ఉంది ఆ సమయము. అయినా నేను ఒంటరిగా ఉన్నాను అని నేను అనుకోవడం లేదు, ఎందుకంటే తండ్రి నాతో పాటు ఉన్నాడు. అప్పటి వరకు గుంపులు గుంపులుగా ప్రజలు ఆయన చుట్టూ తిరుగుతూ నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తానని యేసుక్రీస్తు ప్రభు యొక్క పిలుపునకు శిష్యులు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటామయ్యా, నీతో ఉంటాం, నీతో పనిచేస్తాం, నీ రాజ్య విస్తరణ కొరకు పాటుపడతాము, నీ కొరకు మరణమైనా సరే నువ్వు సిలువెక్కడానికి వీల్లేదయ్యా, ఒకవేళ నువ్వు సిలువెక్కితే నీతో పాటు నేను కూడా ఎక్కేస్తానని మాట్లాడిన పేతురు ఈ శిష్యులందరినీ యేసు ప్రభు పెట్టుకొని వారితో చెప్తున్న మాట ఏంటంటే, మీలో ప్రతివాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చింది. It is very near. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. I am not alone. యేసుక్రీస్తు ప్రభువు ముప్పై రెండో వచనంలో శిష్యులకు చెప్పాడు, నేను భయంకరమైన శ్రమ గుండా వెళ్ళబోతున్నాను, ఆ శ్రమను నేను ఒంటరిగా ఎదుర్కోబోతున్నాను. I am going to go through that suffering, I'm going to drink that cup of suffering all alone. దేవుని యొక్క ఉగ్రత పాత్రను యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే త్రాగేరండి కలువరి శిలువ మీద. దేవుని యొక్క ఉగ్రత, మనుషులందరి యొక్క పాప శిక్ష, దోష శిక్ష యేసు ప్రభు ఒంటరిగా భరించాడు. He experienced it all alone, ఒంటరిగా. అయితే యేసు ప్రభును ధైర్యపరిచిన అనుభవం ఏంటి అని ఆలోచిస్తే యేసే అంటున్నాడు, నేను ఒంటరిగా లేను, I am not alone. ఆ తర్వాత ముప్పై మూడో వచనంలో యేసు ప్రభు శిష్యులకు చెప్తున్నాడు, ఇప్పుడు మీ గురువుగా, మీ ప్రభుడుగా, మీ యొక్క మాస్టర్గా, మీ యొక్క టీచర్గా ఉన్న నన్ను శ్రమ పెడుతున్నారు, నేను శ్రమ గుండా వెళ్ళబోతున్నాను, నేను ఒంటరిగా లేను, మీరు కూడా ఒంటరిగా లేరు అని గుర్తుపెట్టుకోండి, మీకు కూడా శ్రమ కలుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే బిఫోర్ హ్యాండ్, ముందుగానే యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను సిద్ధపరుస్తూ ఆయత్తపరుస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. లోకములో మీకు శ్రమ కలుగును. It's not surprise, it is not a surprise. మీరు ఆశ్చర్యపడొద్దు, మీరు కలవరపడిపోవద్దు. లోకములో మీకు ఖచ్చితంగా శ్రమ ఉంటుంది, అయితే మీరు అయినను ధైర్యము తెచ్చుకొనుడి. యేసే చెప్తున్న మాట, శ్రమ వస్తుంది కానీ ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే ఆ ముందు వచనంలో ముప్పై రెండో వచనంలో యేసు ప్రభు అన్నారు నేను ఒంటరిగా లేనని. ముప్పై మూడో వచనంలో అంటున్నారు మీకు కూడా శ్రమ కలుగుతుంది, but remember you are not alone, మీరు ఒంటరిగా లేరు. మరి మాతో ఎవరున్నారంటే నేను ఉన్నాను మీ పక్షంగా. యేసు యేసు ప్రభు మనతో చెప్తున్న మాట, నేను ఉంటాను మీ పక్షంగా, మీరు ఒంటరిగా లేరు అని గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, నేను లోకమును జయించున్నాను, నేను మీతో ఉంటాను. ఎలా మీతో ఉంటాను తెలుసా? I'm an overcomer, జయించిన వ్యక్తిగా మీతో ఉన్నానని గుర్తుపెట్టుకోండి. మీకంటే ముందు నేను జయించుకుంటూ వెళ్ళాను. I am an overcomer. So overcomer మీ పక్షంగా ఉంటే, జయించిన వాడు మీ పక్షంగా ఉంటే మీరు ఎలా డిఫీటెడ్గా ఫీల్ అవుతారు? ఓడిపోయినట్లు మీరు ఎలా భావిస్తారు? నేను ఓడిపోయినని మీరెందుకు కృంగిపోతారు? మీరు కృంగిపోవడానికి వీల్లేదు. అందుకే మీరు ధైర్యము తెచ్చుకొనుడి అని యేసయ్య చెప్తున్న మాట. ఈ రాత్రికాల సమయంలో మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యను బట్టి, సవాలును బట్టి బహుశా ధైర్యం చెడిపోయిందేమో. Maybe you are too scared, maybe you are so afraid. అమ్మో, ఈ పరిస్థితిలో నేను ఓడిపోతాను, బహుశా అనుకున్నారేమో ఇంకా ఓడిపోయాను, I can not fight it, నేను పోరాడే శక్తి నాకు లేదు, I give up, నేను ఓడిపోయాను నువ్వు అనుకుంటున్నావేమో. ఏసై నీతోనే మాట్లాడుతున్నాడు ఈ రాత్రికాల సమయంలో. నేను లోకమును జయించున్నాను, నువ్వు ధైర్యం తెచ్చుకో. సర్వలోకాన్ని జయించాను, నీకు నీ వెళ్తున్న సమస్య నుండి నీకు జయం ఇస్తాను, అందుకనే నువ్వు ధైర్యము తెచ్చుకో. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. ఒక్కసారి గుర్తించు ప్రియమైన దేవుని బిడ్డ, యేసుక్రీస్తు ప్రభు కేవలము నీ రక్షకుడు మాత్రమే కాదు. Don't see him just as a saviour, but he is so much more to you. కొంతమంది అనుకుంటారు యేసు ప్రభు అంటే నరక శిక్ష నుంచి తప్పించేవాడు. అఫ్ కోర్స్ నిత్య నరకాగ్ని నుండి మనల్ని తప్పించాడు, మనకు రక్షణ అనుగ్రహించాడు, మనకు మోక్ష రాజ్యాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, he is also interested in giving you victory in your day to day battles. అనుదినము నువ్వు పోరాడే పోరాటాలలో కూడా నీకు జయం ఇవ్వడానికి ఆయన నీ పక్షంగా ఉన్నాడు అని ఎప్పుడూ మర్చిపోవద్దు. He is not just your savior, but he is also the one who fights the battles for you and who is by your side. నీ ప్రక్కనే ఉండేవాడు. యేసు ప్రభు ఎవరు అని ఆలోచిస్తే he is an overcomer, ఆయన జయించిన వాడు. He is a conqueror. హల్లెలూయా. ఒక గొప్ప విజయ వీరుడు మన పక్షంగా మన ప్రక్కన నిలబడితే ఏ శత్రువుని చూసినా అసలు కలవర పడవండి. ఎందుకంటే ఈ ప్రక్కనున్న ఆయన చూసుకుంటాడని. చాలాసార్లు నీ ప్రక్కనున్న యేసయ్య యొక్క శక్తి నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు. So many times you are ignorant. నీ ప్రక్కనున్న దేవునికి ఉన్న శక్తి ఏంటో కూడా నువ్వు మర్చిపోతున్నావు. నీ సమస్యల సైజుని చూసి నువ్వు భయపడిపోతున్నావు. Your God is an overcomer, he is a conqueror. ఆయన అన్నిటినీ జయించిన వాడు, అన్నిటినీ జయించిన విజయ వీరుడు. He is your help, he is your strength, he is your stronghold, he is your victory. నీ పక్షముగా విజయం అనుగ్రహించే దేవుడు ఆయనే. అపవాది చాలాసార్లు మనకేం చేస్తూ ఉంటాడంటే మన సమస్యను మనకు చూపించి మనల్ని భయపెట్టి మొదటగా మనలో ఒక ఫీలింగ్ తెప్పిస్తాడు. ఆ ఫీలింగ్ ఏంటంటే నువ్వు ఓడిపోతావు. It's only a feeling. ఇంకా నువ్వు బ్యాటిల్లో కూడా వెళ్ళలేదు, బట్ బ్యాటిల్ నీ ఎదురుగా ఉంది, నీ ఎదురు ఒక సమస్య వచ్చింది, ఎదురుగా ఒక సవాల్ వచ్చింది, నీకు అర్థమైపోయింది. You have to go through some tough time. ఒక క్లిష్ట పరిస్థితి గుండా, కష్ట సమయం గుండా వెళ్ళాలి, అది నువ్వు దాటాలి. ఈ ముందే అపవాది ఏం చేస్తాడంటే నీ మనసులో నువ్వు ఓడిపోతావు రాసి పెట్టేసుకో, నీ మైండ్లో రాసేసుకో, డిసైడ్ అయిపో అని. The devil will initially make us feel defeated. ముందు ఆ ఫీలింగ్ తెప్పిస్తాడు, ఓడిపోయా ఓడిపోయా ఓడిపోయావని. ఆత్మలో నిజంగానే బలహీనంగా ఉండి నువ్వు ఓడిపోయాను అనుకుంటే ఖచ్చితంగా ఓడిపోతావు. అలాంటి సమయంలో నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ వాగ్దానమే. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి. మీకు లేదు ధైర్యం, తెచ్చుకోండి. Take courage, be strong, be bold.
ప్రతిరోజు రాత్రి ప్రకటన గ్రంథ ధ్యానాలు మనం ధ్యానం చేస్తున్నాం. మన దేవుడు యూదా గోత్రపు సింహము. He is courageous, he is outrageous. ఒక సింహం ఎవరికి భయపడుతుందండి? మధ్య ఒక వీడియో చూస్తూ ఉంటే ఒక సింహం చాలా పెద్ద మెయిన్ వేసుకొని అది నడుస్తూ ఉంటే దాని ధైర్యం, దాని దర్పం, దాని నడక చూస్తూ ఉంటే వావ్ అనిపించింది. ఎంత టీవీగా నడుస్తుందో. ఎవడన్నా డేర్ చేస్తాడా? కుక్క పిల్లని మనం ఆడతామేమో కానీ ఆ సింహం యొక్క మేన్ పట్టుకొని ఆడడానికి ఎవరైనా ఎవరికైనా అవకాశం ఇస్తుందా? అసలు ఛాన్సే ఇవ్వదు. దానికి ఉన్న ధైర్యం అలాంటిది. ఏ శత్రువు వచ్చినా మట్టి కరిపించేస్తుంది సింహం. నీ పక్షంగా యూదా గోత్రపు సింహం ఉన్నాడని నువ్వు మర్చిపోతున్నావు. ఏదో ఒక పిల్లి పక్కనుంటే ఎలా భయపడిపోతుందో కొన్నిసార్లు నువ్వు అలా భయపడిపోతున్నావు. Because you are underestimating the power of God who is standing by your side. నీ పక్షంగా, నీ ప్రక్కన నీలో ఉన్న దేవుడు నిన్ను ముందు వెనకాల ఆవరించి ఉంటానని వాగ్దానం చేసినవాడు, నా సన్నిధి నీకు నీకు తోడుగా వస్తుందన్నాడు, నీకు ముందుగా వెళ్తానన్నాడు, నీ ప్రక్కన ఉంటానన్నాడు, ముందు వెనకాల ఆవరించి ఉంటానన్నాడు, నీలో ఉంటానన్నాడు. ఇంకేంటండి? He is everywhere. నీ ముందున్నాడు, నీ వెనకాల ఉన్నాడు, నీ చుట్టూ ఆవరించి ఉన్నాడు, నీ ప్రక్కన ఉన్నాడు, నీ హృదయంలో ఉన్నాడు, నీకు ముందు వెళ్ళి మార్గాన్ని సరళం చేస్తానంటున్నాడు. ఇంక ఇంతకంటే ఇంకేం ధైర్యం చెప్పాలి? అయినా కూడా కొన్నిసార్లు మనం అనుకుంటాం నేను ఓడిపోతానేమో. లోకాన్ని జయించిన విజయ వీరుడైన యేసుక్రీస్తు ప్రభు నీ పక్షంగా ఉంటే నువ్వు ఓడిపోతానని ఎందుకు అనుకొని భయపడుతున్నావు? రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు ఆయన మాటతో. ఆర్థిక సమస్య ఉండొచ్చు, కుటుంబ సమస్య ఉండొచ్చు, ఆరోగ్య సమస్య ఉండొచ్చు. Maybe it's a temptation. అపవాది ఒక పెద్ద శోధన తీసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభు ముందుకి శోధకుడు వచ్చాడంట. నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేయగానే ఉపవాసం ఉన్న తర్వాత శోధకుడు వచ్చి శోధిస్తూ ఉండగా యేసుక్రీస్తు ప్రభు చాలా సమర్థవంతంగా వాడి ప్రతి టెంప్టేషన్ తిప్పికొట్టాడు. నీవు నేను సేవిస్తున్న దేవుడు ఆయన ఓవర్కమరే కానీ ఆయన ఎప్పుడు ఓడిపోయిన వ్యక్తి కాదండి. ఓడిపోయిన వ్యక్తి కాదు. మరణం యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు ఆయన దగ్గర ఉన్నాయి. జీవ మరణములు దేవుని వశంలో ఉన్నాయి. నిన్ను నడిపించే దేవుడు ఆయన శక్తివంతుడు, ఆయన ఎన్నడూ మర్చిపోవద్దు. షద్రక్ మెషక్ అబేద్నెగోల పరిస్థితిని ఒక్కసారి మనం ఆలోచిస్తే, నెబుకద్నెజరు రాజు దూరా అనే మైదానంలో ప్రతిమను నిలబెట్టి ఈ ప్రతిమకు మొక్కకపోతే, నమస్కరించకపోతే మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో పడేస్తాను అని ఒక శాసనాన్ని విధించినప్పుడు, దూరా అనే మైదానం ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, it's a plain అని. ప్లెయిన్ అంటే ఆ గ్రౌండ్ చాలా ఫ్లాట్గా ఉంటుందండి. ఎన్ని వేల మంది ఉన్నా అందరూ మొక్కినప్పుడు ఒక ముగ్గురు మొక్కకుండా అలా నిలబడితే అందరికీ కనబడిపోద్ది.
అందరి ముందు రాజును అవమానపరచడానికి డేర్ చేశారంటే ఆ శిక్ష కూడా మామూలుగా ఉండదు. అది తెలుసు షద్రక్ మేషక్ అబేద్నెగోలకు. మరణం కొరకు కూడా సిద్ధపడిపోయారు. మనం అనుకోవచ్చు, దేవుని కొరకు అంత రోషం కలిగి షద్రక్ మేషక్ అబేద్నెగో నిలబడితే దేవుడు ఎందుకు వారి పక్షంగా నిలబడి అగ్నిగుండంలోకి వెళ్లకుండా ఆపలేదండి అంటే, దేవునికి ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క ప్రణాళిక ఉంటుంది, ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్క విధానంలో పనిచేస్తాడు. మనకున్న కొద్ది జ్ఞానంతో మనకి మనం ఇలా చేయొచ్చు కదా, దేవుడు అలా చేయొచ్చు కదా అని మనం ఏదో దేవుడికి ఐడియాలు ఇచ్చేయాలని, దేవుడు ఇలా పనిచేస్తాడు అలా పనిచేస్తాడేమో అని మనం గెస్ చేయొచ్చేమో, కానీ దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధానంలో నడిపిస్తాడు. షద్రక్ మేషక్ అబ అబేద్నెగోలు అగ్నిగుండంలో కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత దేవుడు అన్నాడు, మీరు ఒంటరిగా లేరు, you are not alone. నా పక్షంగా మీరు నిలబడ్డారు కదా, మీ ప్రక్కకు వచ్చి నేను నిలబడతానన్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు కూడా శిష్యులతో అదే అన్నారు కదా, మీరందరూ నన్ను విడిచిపెట్టే గడియ రాబోతుంది, నన్ను ఒంటరిగా విడిచిపెట్టే గడియ రాబోతుంది, కానీ నేను ఒంటరిగా లేను, తండ్రి నాతో పాటు ఉన్నాడని. మనకు కూడా ఈ రాత్రికాల సమయంలో దేవుడు అదే వాగ్దానం చేస్తున్నారు. అదేంటంటే, మనుషులందరూ నిన్ను విడిచిపెట్టచ్చు, ఒకవేళ ఒంటరిగా ఒక శ్రమను నువ్వు ఫేస్ చేయాల్సి రావచ్చు నీ జీవితంలో, అయితే నీ ప్రక్కకి నేను వస్తాను. I will come, నేను వస్తా, దిగొస్తా నీ కోసం, నీవున్న స్థితిలోకే, నువ్వున్న పరిస్థితిలోకి వస్తా. బయట ఉండి నిన్ను కాపాడగలను, లేకపోతే మరొక విధానంలో మరొక విధానంలో నీకు సహాయం చేయగలను. కొంతమంది చూడండి, నేను ఇక్కడుండి మిమ్మల్ని గైడ్ చేస్తుంటానండి, మీరు వెళ్ళిపోండి అంటారు. కొంతమంది బాగా ప్రేమించిన వారైతే నేను వస్తాను మీతో పాటు పదండి అంటారు. యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఎంత ప్రేమించాడంటే, ఆయన ఏదో దూరం నుండి నిలబడి ఆయన ఏదో ఫోన్లో మనల్ని గైడ్ చేయడమో కాదు, కానీ he will come with us, మనతో పాటు వచ్చే దేవుడు. హల్లెలూయా. నీతో పాటు ఉండేవాడు. Maybe you are in a hospital tonight. రాత్రికాల సమయంలో ఒకవేళ ఒక హాస్పిటల్లో నీవు ఉన్నావేమో, పడక మీద నువ్వు పడుకొని ఉన్నావేమో, ఐసీయూలో నీవు ఉన్నావేమో, దేవుడు నీ దగ్గరికి వస్తాడు, నీ ప్రక్కకు వస్తాడు, నిన్ను బలపరుస్తాడు. భయపడొద్దు, ధైర్యము తెచ్చుకొనుడి. ఇంకొక మాట మనం చూస్తున్నాం ఇక్కడ, నేను లోకమును జయించున్నాను అని యేసయ్య చెప్పడం మాత్రమే కాదు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అనే మాట కూడా వాక్యంలో వ్రాయబడింది. నీకు తెలుసా, నీవు విశ్వాసము ద్వారా అనేకమైన విజయాలు పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు. నువ్వు ఎన్ని విజయాలు పొందావు ఇప్పటి వరకు విశ్వాసం ద్వారా? ఒక సహోదరి నిన్నటి రాత్రి అమెరికా దేశం నుండి ఫోన్ చేసి మాట్లాడుతూ తన జీవితంలో చిన్న సాక్ష్యం పంచుకుంటుంది ఆ సిస్టర్. ఆమె ఏం చెప్పారంటే, మేము మా బంధువుల ఇంటికి వెళ్ళామండి.
ఒక చిన్న ఫ్యామిలీ అకేషన్ కొరకు ఒక వారం రోజులు మా ఊర్లో మేము ఉండట్లేదు. నా ఇంటి చుట్టూ ఉన్న వారికి, నా నైబర్స్ అందరికీ ఏసై గురించి చెప్తూ ఉంటాను, ఏసై ప్రేమను చూపించాలని ప్రయత్నం చేస్తుంటాను. కానీ నేను దేవుని బిడ్డనని వారికి ఎవరికి నేను అంటే పెద్దగా ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు సువార్త చెప్తూ ఉంటానని. అందుకని నేను ఒకవేళ ఏమైనా సహాయం అడిగినా వాళ్ళకి నేను సహాయం చేస్తాను, కానీ వారు నాకు సహాయం చేస్తారో లేదో నాకు అంత గ్యారంటీ లేదు. మా ఇంటి చుట్టూ నేను లాన్ వేసుకొని మంచి గార్డెన్ పెంచుకున్నాను. ఒక వారం రోజులు నేను వెళ్ళిపోతే అవన్నీ ఎండిపోతాయి. ఆ మొక్కలు, ఆ పూల మొక్కలు, ఆ చెట్లన్నీ ఎండిపోతాయి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నా స్నేహితులు ఎవరు నాకు సహాయం చేయడానికి లేరు ప్రభువా, ఇది చాలా చిన్న విషయమే, కానీ చిన్న విషయానికి కూడా నీ మీద ఆధారపడుతున్నానని ఆ సిస్టర్ ప్రార్థన చేశారంట. ప్రభువా, ప్రతిరోజు ఆ ఊర్లో, మా ఊర్లో వర్షం పడాలి, మా స్టేట్లో వర్షం పడాలని ప్రార్థన చేస్తే ఈ సిస్టర్ వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేదాకా ఆవిడ ఉంటే ఎంత నీరు పోస్తారో తెలియదు, కానీ ప్రతిరోజు సమృద్ధిగా దేవుడు వర్షాన్ని కురిపించాడంటండి. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చిన్న విషయాలలో కూడా నీవు విశ్వాసాన్ని వాడితే, ప్రార్థన ఎప్పుడు చేస్తాం? నమ్మితే చేస్తాం. ఆ ఈ చిన్న విషయం కూడా దేవుని దగ్గర తీసుకెళ్ళాలా, ఈ చిన్న విషయం కూడా దేవునికి చెప్పుంటే దేవుడు వింటాడా వినడా, అనవసరంగా మళ్ళీ ప్రేయర్ చేసేందుకులే అనుకుంటే నువ్వు విశ్వాసాన్ని వాడవు. But start using your faith. విశ్వాసాన్ని చిన్న చిన్న విషయాల్లో కూడా వాడడం ప్రారంభిస్తే you will see the fruit. విశ్వాసము యొక్క ఫలము, విశ్వాసముతో కూడిన ప్రార్థన యొక్క ఫలము నీ జీవితంలో నిశ్చయముగా చూస్తావు. షద్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలోకి వెళ్ళినప్పుడు దేవుడు వారితో ఉన్నాడు. ఎంతసేపు మండారో అంతసేపు ఉన్నాడండి. రాజు అటెన్షన్ వచ్చే వరకు ఫస్ట్ అనుకుంటాడు రాజు, ఇదేదో నేనైనా కలగంటున్నానా, నాకు ఏదైనా తప్పుగా కనబడింది, బ్లర్డ్ ఇమేజ్ ఏమన్నా బ్లర్ అయిపోయినట్టు చూడండి ఒక్కొక్కసారి టీవీలో. అంటే ఒకప్పుడు లేండి, ఇప్పుడు కాదు, యాంటీనాస్ అవి ఉన్నప్పుడు ఒక మనిషి రెండు మనుషులుగా కనబడుతూ ఉండేవారు. యాంటీనా సరిగ్గా లేకపోతే, వర్షం పడితే, ఆ కాలంలో, పాతకాలంలో. ఆవిడ మళ్ళీ వెళ్ళి ఆ యాంటీనా సరి చేస్తే మళ్ళీ ఆ ఇమేజ్ అంతా ఒక దగ్గరకు వచ్చి క్లియర్గా వస్తూ ఉండేది. ఈ రాజు కాసేపు అనుకుంటాడు, ఇదేదైనా బ్లర్డ్ ఇమేజ్ అయినా కనబడుతుందా, ముగ్గురు వెళ్తే నలుగురులా కనబడుతున్నారేంటి? రాజు స్పష్టంగా దేవుని సన్నిధి వారితో ఉంది అని గమనించే వరకు, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు బయటకు వచ్చే వరకు దేవుడు వాళ్ళతో పాటే ఉన్నాడండి. హల్లెలూయా. ప్రపంచాన్ని అంతటిని చూసుకుంటున్నాడు కదండి, వాళ్ళతో వెళ్ళి నిలబడ్డానికి అంత టైం ఎక్కడుంది? ఉంది. నీ కొరకు దేవుడు సమయం తీసుకుంటాడు. హల్లెలూయా. నువ్వు దేవుని కొరకు సమయం తీసుకుంటే, నువ్వు దేవునితో మాట్లాడడానికి సమయం తీసుకుంటే, నువ్వు దేవుని కొరకు పని చేయడానికి సమయం తీసుకుంటే, నువ్వు దేవుని కొరకు బ్రతకడానికి సమయం తీసుకుంటే, నువ్వు దేవుని గురించి సాక్ష్యం ఇవ్వడానికి సమయం తీసుకుంటే, నీ కొరకు దేవుడు ఎంత సమయమన్నా తీసుకుంటాడు. హల్లెలూయా. నాకు టైం లేదండి, దేవుని కొరకు టైం లేదు. No time for prayer, no time for Bible reading, No time for church, no time for sharing the gospel, no time to praise the Lord, no time to strengthen others, no time to encourage others, no time to show God's love to others. సమయం లేదండి, లేదండి, లేదండి. దేవుని పనికి దేనికి సమయం లేదంటే, నీ సమయం వచ్చేసరికి నువ్వు దేవుడు మాత్రం ఆయన సమయం అంతటిని నీకు ఇవ్వాలని డిమాండ్ చేస్తే మేబీ దేవుడు నీ పక్షంగా కార్యం చేయడం. ఎందుకంటే నువ్వు దేవునికి ఇచ్చే విలువ అంత తక్కువగా ఉంది కాబట్టి, లీస్ట్ ప్రయారిటీ నువ్వు దేవునికి ఇస్తున్నావు కాబట్టి నీ విషయంలో దేవుడు కార్యాలు చేయడేమో. కానీ షద్రక్ మెషక్ అబేద్నెగోలు దానియేలు ఈ నలుగురు బబులోను దేశానికి వెళ్ళిన దగ్గర నుండి దేవుని నామ ప్రతినిధులుగా బ్రతికారు. హల్లెలూయా. You are where you are as a representative for Christ. తెలుసా నీకు అది? నీ ఇంట్లో నువ్వు క్రీస్తు ప్రతినిధిగా ఉండడానికి నిన్ను పెట్టాడు. నీ ఇంట్లో, నీ ఆఫీస్లో నిన్ను క్రీస్తు ప్రతినిధిగా బ్రతకడానికి పెట్టాడు. నీ కమ్యూనిటీలో, నీ లొకాలిటీలో క్రీస్తు ప్రతినిధిగా నీవు ఉండడానికి పెట్టాడు. యేసు ప్రభు ఎలా ఉంటాడని తెలియదండి. ఆయన ఎప్పుడో పుట్టాడంట, ఆ ఇజ్రాయిల్ ఎక్కడ పుట్టాడంట. ఆయన కొంతమంది ఆరాధిస్తుంటారు. మరి ఆయన ఎలా ఉంటాడండి? నువ్వు చూపించాలి అది ప్రపంచానికి. You must show the world. Tell the world is one aspect. అన్నిసార్లు నోరు తెరిచి సువార్త ప్రకటించే అవకాశం రాకపోవచ్చు. ఒకవేళ పలికినా చెప్పినా వినకపోవచ్చేమో. జీవించి చూపించడానికి మాత్రం every day is an opportunity. యేసు ప్రభువును క్రియలలో చూపించడానికి ప్రతిరోజు ఒక బంగారు అవకాశం వాడుకుంటున్నావా? నీకెన్ని దినాలు మిగిలున్నాయి నీకు తెలీదు, ఎన్ని దినాలు బ్రతికావో తెలుసు. You know you can count how many days you have lived so far, but you do not know how many days you are left with. Balance ఇంకెన్ని రోజులో తెలియదు మనకి. ఇప్పటివరకు ఎన్ని రోజులు బ్రతికామో మన డేట్ ఆఫ్ బర్త్ నుంచి ఒక్కొక్క ఇయర్ ఎన్ని డేస్ కౌంట్ చేసుకుంటూ వస్తే you can add up, sum up చేసి ఒక ఫిగర్ తీసుకురావచ్చు. కానీ బ్యాలెన్స్ ఎంత ఉంది తెలీదు, రాకడకు బ్యాలెన్స్ ఎంత ఉంది తెలీదు, నేను ఎత్తబడ్డానికి ఎన్ని రోజులు బ్యాలెన్స్ ఉంది నాకు తెలీదు, నీ మరణం నీ మరణ దినం ఎప్పుడు ఎవ్వరికీ తెలీదు. పెద్ద biggest suspense, biggest question mark. అయితే ఉన్న జీవితం, ఉన్న అవకాశాలు ధైర్యం కలిగి ప్రభు కొరకు క్రీస్తు ప్రతినిధిగా బ్రతుకుతున్నావా? పిరికితనంతో, ఓడిపోయిన మనస్తత్వంతో, ఓటమితో బ్రతుకుతూ నువ్వు నష్టపోతూ నీ వలన ఎవరికి కూడా ఉపయోగం లేకుండా బ్రతుకుతున్నావు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మీరు ఒంటరిగా లేరు, ధైర్యము తెచ్చుకొనుడి. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించినాను. Please my dear brother and sister, be reminded that a God who is on your side is an overcomer. ఆయన జయించిన వాడు. జయించిన వాడు మన పక్షంగా ఉంటే మనం కూడా జయించిన వారమే. హల్లెలూయా. I am not a defeater. కొన్నిసార్లు అపవాది వచ్చి అంటాడు, ఈ భక్తి అంతా చేస్తున్నావు కానీ ఏమో లాస్ట్ వరకు నువ్వు దేవుళ్ళో ఉండగలవా?
అలా అక్కడ దాకా వెళ్ళి అలా నరకానికి వెళ్ళిపోతామేమో అని నిన్ను భయపెట్టచ్చు. కానీ నీలో ఉండాల్సిన మనస్తత్వం, మెంటాలిటీ ఏంటో తెలుసా? I'm not defeated, I'm not going to be defeated. నేను ఓడిపోను, నేను ఓడిపోను. ఎందుకంటే జయించిన వాడు నా దేవుడు, నాకు జయం ఇచ్చేవాడు నా ప్రక్కనున్నాడు. నేను ఒకవేళ తొట్టిల్లిపోతున్నా, తూలిపోతున్నా, పడిపోతున్నా, ఇలా లేపేస్తాడు. ఒక్క క్షణంలో నన్ను లేపగలడు, నిలబెట్టగలడు, నా పక్షంగా కార్యము చేయగలడు. రాత్రికాల సమయంలో ఎటువంటి నిరాశలో మీరున్నప్పటికీ please know that God is on your side. యేసు ప్రభు అన్నాడు, నేను ఒంటరిగా లేనని. ఈ రాత్రికాల సమయంలో ఆయన మనతో చెప్తున్నాడు, మీరు కూడా ఒంటరిగా లేరు. You are not alone. యూదాగోత్రపు సింహము మన పక్షంగా ఉన్నాడు, అన్ని విషయాలు మనకు జయమిస్తాడు. కనుక నిరాశపడద్దు, కృంగిపోవద్దు. ప్రతి పరిస్థితిలో ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకుంటూ విశ్వాసంతో ముందుకు వెళ్దాం. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆమేన్.